Bigg Boss season 8 లో వీకెండ్ కావడంతో host Nagarjuna Bigg Boss stage మీదకి అదిరిపోయే సాంగ్ తో ఎంట్రీ ఇచ్చి ఇక తర్వాత హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో మాట్లాడతారు. నిఖిల్ ఎలా ఉన్నావు ఏంటి అంటే బాగున్నాను సార్ అంటే, ఏంటి కొంచెం డల్ గా ఉన్నావు అని అడిగేసరికి ఏం లేదు సార్, నథింగ్, అంతా బాగానే ఉంది అంటే, చాలా ఎమోషనల్ అయినట్లున్నావు కదా, ఇప్పటికీ ఫీల్ అవుతున్నావు కదా మీ నాన్నగారి షర్ట్ నీ దగ్గరికి రాలేదని అంటే, అవును సార్ చాలా ఫీల్ అవుతున్నాను, మా నాన్నగారి షర్ట్ వేసుకుంటే నాతోనే ఉన్నట్లు ధైర్యంగా ఉంటుంది, ఇంకొంచెం టాస్క్లో నేను గెలవటానికి ఈ ధైర్యం తోడ్పడుతుందేమో అని అనుకున్నాను సార్, మేబీ రాలేదు కానీ అలాగే అభయన్నకు కూడా చాలా ఇష్టం కాబట్టి ఇంకిచ్చేశాను అనేసరికి, సరే నిఖిల్ నీకు మీ నాన్నగారి షర్ట్ రావాలంటే వచ్చే వారమంతా ఏ పనులు చేస్తావో చెప్పు అని అడుగుతారు. అయితే ఏముంది సార్, హౌస్లో గిన్నెలు తోమటానికి ఒక ముగ్గురు నలుగురు చేస్తూ ఉంటారు, అయితే వాళ్ళు ఎవరు తోమకుండా నేను ఒక్కనే తోముకుంటాను సార్, ఆ పనిష్మెంట్ నేను తీసుకుంటాను, మా నాన్నగారు షర్ట్ నాకు ఇస్తానంటే, సరే మరి హౌస్ మేట్స్ ఇచ్చేద్దామా మరి నిఖిల్కి షర్ట్ అని అంటే, ఇచ్చేయండి సార్, చాలా ఫీల్ అవుతున్నారు, ఆ రోజు కూడా నన్ను స్టోర్ రూమ్ లో పెట్టినప్పుడు ఒక్కడే చిన్నపిల్లాడిలా ఏడుస్తూ ఉన్నాడు అని సోనియా చెప్పుకొచ్చింది. సరే నిఖిల్, నీ ఆట చాలా బాగుంటుంది, నీ ఆట మేము ఇంకా చూడాలని అనుకుంటున్నాం, మీ నాన్నగారు నీతో ఉంటే డబల్ యాక్షన్ ఎలా ఉంటుందో మాకు తెలవాలి, కాబట్టి నీకు ఈ షర్ట్ పంపిస్తున్నాను అంటూ నువ్వు ఒక్కసారి స్టోర్ రూమ్కి వెళ్ళి మీ నాన్నగారి షర్ట్ తీసుకో అంటూ Nagarjuna బిగ్ సర్ప్రైజ్ తో నిఖిల్కి షర్ట్ పంపించేస్తారు. మొత్తంగా నిఖిల్ ఆ షర్ట్ చూసుకొని వేసుకోమరి రా అనగానే వేసుకొని వచ్చి చాలా ఎమోషనల్ అయిపోతాడు. డాడీ నువ్వు లేవని చాలా ఫీల్ అయ్యాను, కానీ ఈ రోజు నాకు ఈ అవకాశం వచ్చింది, అలాగే షర్ట్ కూడా నాకు వచ్చింది, నాకు ఇంకేం వద్దు, ఇంకేం మిగిలిపోలేదు, ఒకటే కప్పు కొట్టుకొని వస్తాను అని చెప్పి చెప్తాడనమాట నిఖిల్. ఏదేమైనా సరే Nagarjuna గారు ఇలాంటివన్నీ చాలా బాగా చేస్తారని చెప్పాలి. మొత్తంగా ఎమోషనల్ అయిపోయిన నిఖిల్ కి మంచి బూస్టప్ ఇచ్చారు Nagarjuna. Nagarjuna నిఖిల్ కి పంపించిన వాళ్ళ డాడ్ షర్ట్ పై మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్ లో తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.